మీరే గనక జడ్జి అయితే, దేవుడు మీకు అవకాశం ఇచ్చి మీరే గనక జడ్జి అయితే మిథున్ రెడ్డికి లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. mithun reddy రీసెంట్గా బెయిల్ మీద బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో ఈ కేసు చాలా కాలంగా చర్చ నడుస్తుంది. తాజాగా వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేయడం పెద్ద చర్చనీయాంశమైంది. డెబ్బై ఒక్క రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడిపిన ఆయన రీసెంట్గా విడుదలయ్యారు. విజయవాడలోని ఏసీబీ కోర్టు ఆయనకి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ పరిణామం వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది. టీడీపీ మద్దతుదారుల్లో అసంతృప్తిని తీవ్రంగా రేకెత్తించింది. అయితే ఈ బెయిల్ వెనక అడ్వకేట్ల లోపాలు, ప్రభుత్వం యొక్క కుమ్మక్కు లేదా చట్టపరమైనటువంటి హక్కులు అనే వాదనలు తెర మీదకి వచ్చాయి. బెయిల్ వచ్చినంత మాత్రాన నిర్దోషి అయిపోరని, కేసు ఇంకా పెండింగ్లో అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కొంతమంది సూచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ హయాంలో జరిగిన మద్యం అక్రమాల మీద దర్యాప్తు చేపట్టింది. A C B special investigative team S I T ఈ దర్యాప్తును చేస్తున్నాయి. mithun reddy ఈ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నారు. వైసీపీ హయాంలో మద్యం అక్రమ లావాదేవీలు జరిగాయని, లైసెన్సుల మంజూరులో అక్రమాలు జరిగాయని దర్యాప్తు సంస్థలు తేల్చాయి. mithun reddy మీద మద్యం అక్రమ రవాణా, ఆర్థిక మోసాలకు సంబంధించిన కేసులు నమోదయ్యాయి. జూలై ఇరవైన మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. తాజాగా ఆయనకి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. రెండు లక్షల రూపాయల పూచీకత్తుతో రెండు షూరిటీలు సమర్పించాలని ఆదేశించింది. వారం రోజుల్లో రెండు రోజుల పాటు సిట్టు విచారణకు హాజరు కావాలని కూడా షరతు పెట్టింది. టీడీపీ మద్దతుదారులు ఈ బెయిల్ని ప్రభుత్వ వైఫల్యంగా చూస్తున్నారు. అడ్వకేట్లు సరిగ్గా వాదించకపోవడం వల్లే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిందని ఆరోపిస్తున్నారు. mithun reddy మీద ఛార్జ్ షీట్ నమోదులో దర్యాప్తు సంస్థలు కూడా విఫలమయ్యాయని, తగిన ఆధారాలు చూపెట్టుంటే బెయిల్ వచ్చేది కాదని సూచిస్తున్నాయి. పరిస్థితి చూస్తుంటే కేసు నీరుగారిపోతున్నట్టు అర్థమవుతోందని, త్వరలోనే మిగిలిన నిందితులు కూడా బయటకు వస్తారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు టీడీపీ నేతలు అయితే వైసీపీ నేతలతో ప్రభుత్వం కుమ్మక్కయ్యింది అని తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు వైసీపీ శ్రేణులు ఈ బెయిల్ని తమ విజయంగా భావిస్తున్నాయి. వైసీపీ నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. ఆ పార్టీ అనుకూల మీడియా mithun reddy నిర్దోషని తీర్పులు చెప్పేసింది. న్యాయం గెలిచిందని వైసీపీ నేతలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వాస్తవానికి నిందితులు కూడా ప్రాథమిక హక్కులు ఉన్నాయి. అంటే ఆ నిందితుడు వైసీపీ వాళ్ళైనా, టీడీపీ వాళ్ళైనా, మీరైనా, నేనైనా, ఎవరైనా కూడా బెయిల్ వచ్చినంత మాత్రాన, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, అక్రమాస్తుల కేసు ఆరోపణలో ఆయన బెయిల్లో ఉన్నారు. సో బెయిల్లో ఉన్నంత మాత్రాన వాళ్ళు నిర్దోషని కాదు, అలాగే బెయిల్లో ఉన్నంత మాత్రాన వాళ్ళు దోషి అని కాదు. వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. ఒకరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెయిల్ మీద ఉన్నారు చంద్రబాబు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన బెయిల్ మీద ఉన్నారు ఆ కేసులో. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెయిల్ మీద ఉన్నారు, ఇప్పుడు కూడా బెయిల్ మీద ఉన్నారు. సో అర్థం చేసుకోవాల్సిందేనంటే వైసీపీ వాళ్ళని, టీడీపీ వాళ్ళైనా, వాళ్ళు బెయిల్ వచ్చిందంటే నిర్దోషం కాదు. ఎంత నేరం చేశాడనే ఆరోపణ ఉన్న ముద్ద వ్యక్తికైనా కూడా కేవలం ఒక ముద్దాయిగా చూస్తారు, కంప్లీట్ దోషిగా చూడరు. ముద్దాయి అంటే ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి. వాళ్ళకు కూడా భారతీయ శిక్షాస్మృతి ప్రకారం వాళ్ళకు కూడా కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. ఎందుకంటే డెబ్బై ఒక్క రోజులు ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి సహజంగా బెయిల్ జరుగుతుంది. ఛార్జ్ షీట్లో తొంభై రోజులు ఫైల్ చేయకపోతే బెయిల్ దొరుకుతుంది, అట్లా దొరికింది ఆయనకి అంతే. సో బయటికి వచ్చిన తర్వాత ప్రభుత్వం మీద ఒక స్ట్రాంగ్ పోరాటానికి ఆయన నడుము బిగించారని, త్వరలోనే ఈ పోరాటాన్ని చాలా స్ట్రాంగ్ ఆయన చేయబోతున్నారని, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఒక సంచలన షాక్ ఇవ్వడానికి mithun reddy సిద్ధమవుతున్నారని వార్తలు అయితే చాలా స్ట్రాంగ్గా హల్చల్ చేస్తున్నాయి.